ఏమండి, మనం ఈరోజు అసిడిటీని జయించడం ఎలా? Almost majority of the people are suffering one type of acidity the other. Somebody says the కడుపులో మంటగా ఉందండి, లేకపోతే ఛాతీలో మంటగా ఉందండి, జీర్ణం కాలేదండి, పుల్ల తేపులు వస్తున్నాయండి, గొంతులోకి అన్నం మెతుకులు వచ్చేసి నోట్లోకి వచ్చేస్తున్నాయండి, ముక్కులో కారంగా తేపులు వస్తున్నాయండి, భుజాలు చాస్ట్ గొంతుకు అంతా మంట పుడుతున్నదండి, ఇక్కడంతా వెనకాల వీపులో సురుకు సురుకు అని పేలుస్తుందని ఏదో చెప్తుంటారు కదా. ఇవన్నీ అసిడిటీకి ప్రాబ్లం. దానికి మన వంటింటిలోనే వైద్యం ఉందండి. వాము అంటారు తెలుగులో, ఓమం అంటారు తమిళ్లో, ఓమడు కళ్ళు అంటారు కన్నడంలో, అజ్వైన్ అంటారు హిందీలో, క్యారమ్ సీడ్స్ అంటారు దీనిలో ఇంగ్లీష్లో. అవేం లేదండి, కాకపోతే రాత్రి ఒక రవ్వ మీరు నీళ్ళల్లో గ్లాస్ నీళ్ళల్లో వేసేసి పడుకునేసారు అనుకోండి, రాత్రి పడుకునేటప్పుడు ఉదయాన్నే దాని ఎసెన్స్ అంతా నీళ్ళల్లో దిగుంటుంది కదా, ఆ పొద్దున ఆ నీళ్లు తాగేసేస్తే ఆ అసిడిటీకి సమాధానం ఆన్సర్ అయిపోతుంది. వీలుంటే ఆ మెంతులు కూడా ఆ వాము ఉండ ఆ వామును కూడా మీరు నా నోట్లో వేసుకొని నవిలి చప్పరించి మింగేయచ్చు, లేకపోతే వేరే విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఉపయోగం లేని వాళ్ళు పడేసేయవచ్చు, అంతే కదా. అదొకటి. రెండోది ఏంటంటే ఇంకొక చిన్న చిట్కా, వంటింట్లో ఉండేటివే ఇవన్నీ మనకు తెలిసినటివే. మజ్జిగ అండి, నీళ్ళ మజ్జిగ. నీళ్ళ మజ్జిగలో ఒక రవ్వ మీకు ఇష్టమైతే మిరియాలు, జీలకర్ర, కరివేపాకు ఏదో ఒకటి, కరివేపాకు ఏదో ఒకటి వేసుకొని బాగా రాత్రిలో వేసి పెట్టేశారంటే ఉదయాన్నే దానికంతా ఎసెన్స్ అంతా బాగా మిక్స్ అయి ఉంటుంది. దాన్ని అట్టే తాగేసాడమే. ఈ చిన్న చిన్న ఏం ఖర్చు ఉంటుంది దీనికి? డాక్టర్ దగ్గరికి పోయి వేలల్లో ఖర్చు పెట్టేదానికంటే ఆయన మళ్ళీ ల్యాబ్ టెస్ట్లు అవి ఒక పదివేలు అవుతుంది. దానికంటే ఇది చిన్న చిట్కాలు వంటింట్లో అంటే ఉండేటివే సరిపోతాయి అన్నమాట. ఆన్సర్ మీరు అకేషనల్గా వస్తే అకేషనల్గా చేయొచ్చు, ప్రొలాంగ్డ్గా ఎక్కువ కాలం నుంచి ఉందంటే కొంచెం ఎక్కువ రోజుల్లో ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సరిపోతుందండి. చూడండి, బాగుంటుంది. నచ్చింది కదా మీకు? నచ్చితే కొంచెం ప్రైడ్ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరాదా అండి ప్లీజ్. మీ సహాయం కావాలి, సపోర్ట్ చేయండి. Please like and subscribe Pride ఛానల్ని. Thank you. God bless you. Take care of your health and families. God bless you. Good night.